Hi, hello, welcome to our channel. నేను మీ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ nivvaas valmeeke. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ ఏంటంటే, ఎవరికి వారే సొంతంగా Name correction చేసుకోవచ్చా? ఎవరికి వారే సొంతగా Name correction చేయించుకుంటే, ఎవరికి వారే సొంతగా Name correction చేసుకుంటే లాభమా నష్టమా, నష్టమైతే ఎవరికి నష్టము అనే అంశాలని ఈరోజు ఈ వీడియోలో చూద్దామండి. వాస్తవంగా ఒక పర్ఫెక్ట్ న్యూమరాలజిస్ట్ గనక కాకుండా మీరు ఎవరి దగ్గర Name correction చేయించుకున్నా అది మీ సొంతంగా చేయించుకున్నట్టే, అంటే మీ సొంతగా చేసుకున్నట్టే. మీ సొంతగా చేసుకోవడానికి సబ్జెక్టు లేని వ్యక్తుల దగ్గర Name correction చేయించుకోవడానికి పెద్దగా తేడా లేదు. కాబట్టి ఇప్పుడు నేను చెప్పేది మీ సొంతగా మీరు చేసుకుంటే ఏంటి, లేదా అవగాహన లేని న్యూమరాలజిస్ట్ దగ్గర చేసుకున్నా ఏంటి, లేదా అవగాహన లేని న్యూమరాలజిస్టులతో Name correction చేయించుకున్నా కూడా ఏమిటి, ఏ నష్టం జరుగుతుంది, ఆ జరిగే నష్టం ఏంటి, ఎందుకు ఆ నష్టం జరుగుతుంది అనే విషయాల్ని మీకు అర్థమయ్యేలాగా వివరంగా చెప్పడానికి ప్రయత్నిస్తాను.
ఇక్కడ Name correction అనేది ఏంటంటే ఒక కొత్త లైఫ్ లాంటిది. Name correction అనేది ప్రతి వ్యక్తికి ఇలా చేయించుకుంటే అది ఒక కొత్త లైఫ్ అన్నమాట. ఆ కొత్త లైఫ్ ఆ పర్సన్కి ఉంది అంటే మనం చాలాసార్లు చెప్పుకున్నాం, ఒక పర్సన్ అంటే నిర్వచనం ఏంటి? ఆఫ్టర్ మ్యారేజ్ ఒక పర్సన్ అంటే ఏంటి? అతను, అతని యొక్క లైఫ్ పార్ట్నరు, అతని యొక్క పిల్లలు కలిపి ఒక పర్సన్. ఓకే, మరి అలాంటి పర్సన్ యొక్క నేమ్ కరెక్షన్లో మిస్టేక్ జరిగితే ఆ పర్సన్కే ఇబ్బంది. ఆ పర్సన్కే అంటే ఆ పర్సన్కి, ఆ పర్సన్ లైఫ్ పార్ట్నర్కి, ఆ పర్సన్ యొక్క చిల్డ్రన్స్కి. ఉదాహరణ చెప్దాం కొన్ని. ఇప్పుడు ఒక పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఇది అనుకుందామండి, 16/4/2001. ఇది ఒక పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్. వీరి యొక్క డాటర్ యొక్క ఒక డేట్ ఆఫ్ బర్త్ ఇస్తుంది. వీరి యొక్క డాటర్ డేట్ ఆఫ్ బర్త్ చూద్దామండి. 5/3/2024 అనుకుందామండి. 5/3/2024. ఇప్పుడు ఇతను గనక మన యొక్క వీడియోలు చూస్తూ, అంటే ఒక న్యూమరాలజిస్ట్ చెప్పే వీడియోలు చూస్తూ కొంతమంది ఏం చేస్తారంటే దాన్ని ఒక నోట్స్లో రాసుకొని వారే చేయొచ్చు అనుకుంటారు. వారికి కూడా ఇది వర్తిస్తుంది. అంటే ఒక న్యూమరాలజిస్ట్ యొక్క వీడియోస్ అన్నీ పాఠాలుగా రాసుకుంటూ, ఎస్ నాకు అన్నీ తెలిసిని, నేనే చేయొచ్చు, నేనే చేసుకోవచ్చు అనుకునే వాళ్ళకి ఇది వర్తిస్తుంది. లేదా ఏదన్నా పుస్తకాలు చదివి నేనే చేసుకోవచ్చు అనే వాళ్ళకి ఇది వర్తిస్తుంది. లేదా అవగాహన లేని న్యూమరాలజిస్టుల చేత అసందర్భంగా Name correction చేసుకున్న వాళ్ళకు కూడా ఇది వర్తిస్తుంది. అదేంటో చూద్దామండి. ఇప్పుడు ఈ వ్యక్తి యొక్క నేము రాజారావు. రాజారావు. ఇప్పుడు ఇతను రాజారావు ఇలా ఉందనుకోండి, రాజారావు 2 3 4 5 7 8 1 6 14, 14లో ఉంది. రాజారావు అనేది 14లో ఉంది. మీరేంటి 14 మంచి నెంబర్ కాదు, చక్కగా దీన్ని 23లో పెడదాం అనుకుంటారు. 23లో పెడదామని ఏం చేస్తారు? మీకున్నటువంటి అరాకొర నాలెడ్జితో మరి 23లో పెట్టాలంటే 9 కావాలి. ఇంకా 9 కావాలంటే ఇక్కడ రావు అని పెట్టొచ్చు, ఒక 6 కలిసింది 20 అయింది. ఇక్కడ ఒక 6 పెట్టొచ్చు, 22 అయింది. తర్వాత రాజా ఇక్కడ ఒక ఏ పెట్టొచ్చు, 23 అయింది. సో రా జా రావు. ఇలా చేసుకున్నారు అనుకోండి, మీకు మీరే ఎందుకు 23 మంచి నెంబరు కాబట్టి ఇలా పెట్టుకున్నారు, మీరు చేసుకున్నారు అనుకోండి. లేదా ఎవరన్నా అవగాహన లేని న్యూమరాలజీ చేశారు అనుకోండి, ఈ విధంగా చేశారు, మీరు రాస్తున్నారు. ఇప్పుడు ఏం జరిగిద్ది చూద్దాం. మీ యొక్క ప్యాటర్న్ ఏంటి? 7 4 3 5. ఇది మీ ప్యాటర్న్. ఈ ప్యాటర్న్లో మీరు 27లో నేమ్ పెట్టుకున్నారు. మీ ప్యాటర్న్ ఏం చెప్తుంది? 7 4 డెడ్ యాంటీ, 7 3 డెడ్ యాంటీ కాబట్టి 45 సంవత్సరాల వరకు మీకు బాగుండదు అని చెప్తుంది. ఏది? మీ పుట్టుక. మరి ఈ 23లో పెట్టడం వల్ల ఏం జరిగిందో చూద్దామండి. 2 + 3 5, అన్నిటి కింద 5 వేసి కొత్త ప్యాటర్న్ ఏమొస్తుందో చూద్దామండి. 7 5 12 3, 4 5 9, 3 5 8, 5 5 1. ఇప్పుడేమైంది మళ్ళీ? ఇక్కడ డెడ్ యాంటీ వచ్చింది. ఇక్కడ డెడ్ యాంటీ వస్తే ఏంది? ఇదేమో 15 ఏళ్ళ లోపు, ఇదే 30 లోపు, ఇది 45 లోపు. మరి ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ? ఇక్కడ ఫస్ట్ ప్రాబ్లం 15లో 7 పోతే 8, 2 ఒక 15 యాడ్ చేయాలి, 23. ఇక్కడ ప్రాబ్లం మీకు. మళ్ళీ ఇక్కడేంటి? ఇది 31 నుంచి 45 దాకా. మరి 45లో 7 తీసేయాలి అంటే 38, దీనికి 15 కలవాలి 53. ఈ రెండు చోట్ల మీకు ప్రాబ్లం. ఈ రెండు చోట్ల మీకు ప్రాబ్లం అయితే 8 నుంచి 23 సంవత్సరాలు అంటే మీ వయసు ఎంత ఇక్కడ? 2001 అంటే 2009 నుంచి 8 అంటే కలిపితే 2009, 2023, దీనికి 23 కలిపితే 2024. ఇక్కడ దాకా మీకు ప్రాబ్లం. ఇప్పుడు మీ యొక్క డాటర్ని తీసుకుందాం. మీ యొక్క డాటర్ యొక్క ప్యాటర్న్ ఏంది? 5 3 8. ఇప్పుడు 5 3 8 8 16 7. ఇక్కడ 3 8 7 8 2 డెడ్ యాంటీ కాబట్టి వీరికి ఇది 16 నుంచి స్టార్ట్ అవుద్ది. ఒక 7 పోతే 9 ఏళ్ళ నుంచి లైఫ్ అంతా బాగోదు వీరికి. 9 ఏళ్ళ నుంచి లైఫ్ అంతా బాగోదు. ఇప్పుడు మీరు ఈ విధంగా Name correction చేసుకోవటం వల్ల మరి ఇప్పుడు వీళ్ళకి 9 ఏళ్ళు అంటే ఎంత వస్తుంది? 2024కి 9 అంటే 2033. 2033 తర్వాత వీరికి పాపకి బాగోదు. ఓకే, మరి ఈ 2033 లోపు బాగుంది ఈ పాపకి, 5 మంచి నెంబరు. కానీ మీరేం చేస్తున్నారు? 2009 నుంచి 2024 దాకా మీరు ఇబ్బందికరమైన పరిస్థితి వస్తున్నారు ఈ నేమ్ వల్ల. 2024 దాకా అంటే ఇక్కడ దాకా వచ్చారు ఇబ్బందిగా, ఇక్కడ దాకా వచ్చారు కాబట్టి ఈ ప్రాబ్లం, ఈ నెగిటివ్ ఇక్కడతో పోకుండా ఏమవుద్దంటే అది కంటిన్యూషన్ అవుద్ది. ఎలా కంటిన్యూషన్ అవుద్ది? బాగున్నటువంటి మీ డాటర్ యొక్క లైఫ్ని 9 ఏళ్ళు వెయిట్ చేయకుండా ఇక్కడే చిన్న భిన్నం చేసిద్ది. అంటే ఆమెకి హెల్త్ బాగలేకపోవటము, లేకపోతే ఇంకేదన్నా యాక్సిడెంట్స్ పాలవటము, అలాంటి ఇబ్బందికర పరిస్థితులు ఈ పాపకు వస్తాయి. అంటే ఈ విధంగా మీరు చేసుకోవడం వల్ల బాగుండాల్సిన టైం ఉన్న మీ యొక్క కుటుంబ సభ్యులకు కూడా ఈ యొక్క ఎఫెక్ట్ అనేది పడుతుంది. ఎందుకు? వాస్తవంగా 2024తో ఇది అయిపోతుంది, కానీ ఇది 14 డైమెన్షన్స్ లేదు కదా.
అప్పుడేమైతే నెగిటివ్ పెరుగుతుంటుంది. ఆ పెరిగిన నెగిటివ్ ఎవరి మీద పడిద్ది? మీ ఫ్యామిలీ మీద పడిద్ది. ఎందుకంటే మనకి మీరంటే అర్థం ఏంటి? మీరు మీ లైఫ్ పార్ట్నర్ మీ పిల్లలే కదా. అప్పుడు అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, బాగుండాల్సిన పిల్లల మీద కూడా మీరు అవకతవకలతో చేసుకున్న నేముని ఇంప్లిమెంటేషన్ చేసుకోవడం వలన వారికి కూడా ప్రాబ్లం వస్తుంది. ఒకవేళ ఇలా కాదు, వీరి యొక్క ప్యాటర్న్ అంతా బాగుందనుకుందాం, పాప యొక్క ప్యాటర్న్ మొత్తం బాగుంది, 5 1 2 8 ఇలా ఉంది. ఇలా ఉంటే ఏంటి, దాదాపు 45 సంవత్సరాల దాకా బాగుంది పాపకి. మరి 45 సంవత్సరాలు అంటే ఏంటి, 2024 నుంచి 45, 2069 దాకా బాగుంది పాపకి, తిరగలేదు. కానీ ఇక్కడ మీకేమైంది, 38 నుంచి బాగోదు. అంటే 2001కి 38 కలిపితే 2039, తర్వాత 53 దాకా, 2001కి 53, 2054. మీ వల్ల అంటే పాపకేమో 45 సంవత్సరాల వరకు సూపర్గా ఉంది. 45 అంటే ఏంది, 2069 దాకా బాగుంది. కానీ మీ వల్ల ఏమైందంటే ఈ యొక్క 39 54 మధ్యలో ఈ 15 ఏళ్ళు పాపకి బాగున్నప్పటికీ కూడా మీరు చేసిన ఈ పని వల్ల పాప లైఫ్ కూడా పాడైపోతుంది. అలాగే లైఫ్ పార్ట్నర్ది, అలాగే మీ యొక్క కెరీరు. అంటే మీరు సొంతగా Name correction చేసుకోవడం వల్ల కంప్లీట్గా చూడకుండా కేవలం ఒక మంచి నెంబర్ పెడితే చాలు అనుకోవడం వలన జరిగిన ప్రమాదం ఏంటంటే, అప్పటి వరకు అద్భుతంగా ఉండాల్సిన లైఫ్ ఉన్నటువంటి మీ యొక్క డాటర్కి నీ వల్ల ప్రమాదం కలుగుతుంది. అది లైఫ్ పార్ట్నర్ కావచ్చు, మీ కెరీర్ కావచ్చు, ఇంకేదైనా పిల్లలుంటే వాళ్ళకి అవ్వచ్చు. మరి ఇక్కడ ఏమవుద్ది ప్రాబ్లం అంటే 39 నుంచి 2039, 2039 అంటే అప్పుడు పాపకి ఎంత వయసు వస్తుంది? 15 ఏళ్ళు. 15 ఏళ్ళు. 15 ఏళ్లలో పాపకు బాగోదంటే అర్థం ఏంటి? ఎడ్యుకేషన్ బాగోదా? ఫెయిల్ అవుద్దా? లైఫ్లో సెటిల్ అవ్వదా? మంచి లైఫ్ పార్ట్నర్ లభించరా? చూసారా, మీరు సొంతగా Name correction చేసుకోవడం వలన మీ ఫ్యామిలీలో ఒక మెంబర్కి ఎలాంటి విపత్కర పరిస్థితి వచ్చిందో. ఒకవేళ ఇదే మీరు కాకుండా మీ యొక్క పాపకు చేశారనుకోండి మీరు సొంతగా, ఆ ఎఫెక్ట్ రివర్స్ అది మీ మీద పడుతుంది. సో ఇక్కడ మనం శాస్త్రజ్ఞులు గనక పిల్లుల మీదో ఎలకల మీద చేసే ప్రయోగాన్ని మనుషుల మీద చేస్తే ఎలా ఉంటుందో, మీరు 14 డైమెన్షన్స్లో ఒక నిష్ణాతుడైనటువంటి న్యూమరాలజిస్టు సమక్షంలో జరగాల్సిన పనిని మీరు ఈ విధంగా వీడియోలు చూస్తూ నోట్సులు రాసుకొని అదే రైట్ అనుకోవటం కరెక్ట్ కాదు. మరి ఎందుకు మేము వీడియోలు చేస్తున్నాము? మీరు నేర్చుకోవటానికి కాదండి. నేర్చుకుంది ఎప్పుడు కూడా గురు సమక్షంలో ఉండాలి.
పుస్తకాలు చూసో వీడియోలు చూసో కాదండి, గురు సమక్షంలో ఉండాలి. గురు సమక్షంలో ఉండాలంటే వీడియోల ద్వారా నేర్చుకోవచ్చు, కానీ మీకు వచ్చిన డౌట్ తీర్చే గురువు ఉండాలి. కాబట్టి నేను చెప్పేది న్యూమరాలజీ ఎంత వండర్ఫుల్లో మీకు తెలియటానికి, న్యూమరాలజీ నేర్చుకుంటే ఎన్ని అవకాశాలు ఉంటాయో మీకు అర్థం కావటానికి, న్యూమరాలజీ ఎంత అవలీలగా నేర్చుకోవచ్చో మీకు తెలియడానికి నేను వీడియోలు చేస్తున్నాను తప్ప మీరు అది చూసి నేర్చుకోండి అంటానికి కాదండి. మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇంకా ఎవరికైనా అర్థం కాకపోతే 1కి 2 సార్లు వీడియో చూడండి. ఇలాంటి మిస్టేక్ చేసి మీ ఫ్యామిలీ భవిష్యత్తుని నరకప్రాయం చేసుకోవద్దు. మీరు సొంతగా Name correction చేసుకోవద్దండి. దయచేసి మీరు నిష్ణాతులైన న్యూమరాలజిస్ట్ చేతనే చేయించుకోండి. ఇప్పటికీ మీకు కావాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసినట్లయితే మా సిబ్బంది మీకు అందుబాటులోకి వస్తారు. ఇది ఈ వీడియోలో కంటెంట్. మరో డిఫరెంట్ కంటెంట్తో మరో వీడియోలో కలుద్దామండి.